శింబుతో varalakshmi sarathkumar పెళ్లి. కోలీవుడ్లో మోస్ట్ బ్యాచిలర్ హీరో హీరోయిన్ల మొదటగా నిలిచేది simbu varalakshmi sarathkumar. అయితే వీరిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారంటూ మూడు నాలుగు రోజులుగా వార్తలు చక్కర్లు కొట్టాయి. గతంలోనూ వీరిద్దరిపై ఇలాంటి వార్తలే వచ్చాయి. దీనికి బలమైన కారణం లేకపోలేదు. వీరిద్దరూ హీరో హీరోయిన్లుగా కలిసి నటించడం, సినీ నేపథ్యం కలిగిన కుటుంబాలకు చెందిన వారు కావడం, పైగా వీరి తల్లిదండ్రులు మంచి స్నేహితులు అవడంతో ఈ వార్తలు నిజమై ఉంటాయని భావించారు. పైగా శింబు పుట్టినరోజైన ఫిబ్రవరి మూడున శుభవార్త వెల్లడిస్తారని ప్రకటించారు. దీంతో varalakshmiతో పెళ్లి గురించే ప్రకటిస్తారని అంతా భావించారు. ఈ నేపథ్యంలో simbu varalakshmi ఈ వదంతులపై వేరువేరుగా స్పందించారు. నేను varalakshmi మంచి స్నేహితులం, నేను ఆమెను వివాహం చేసుకోవడం లేదు అంటూ శింబు స్పష్టం చేస్తే, శింబుకి నాకు పెళ్లి జరగడం లేదు, అతను నా స్నేహితుడు అని varalakshmi sarathkumar క్లారిటీ ఇచ్చారు. దీంతో simbu varalakshmi sarathkumarల పెళ్లి అనే వదంతులకు పులి స్టాప్ వారిద్దరే పెట్టేశారు. ఇక వీరిద్దరూ నటులుగా బిజీ బిజీగా ఉన్నారు. రీసెంట్ గా వచ్చిన హనుమాన్ సినిమాతో varalakshmi బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అందుకుంటే, కాస్త గ్యాప్ తర్వాత శింబు హీరోగా వరుస సినిమాలు చేస్తున్నారు. శింబు హీరోగా యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్ నిర్మించుచున్న చిత్ర ఫస్ట్ లుక్ ని తాజాగా విడుదల చేశారు. ఇక పెళ్లి అనే విషయంలోకి వస్తే వీరిద్దరి విషయంలోని పెళ్లి వార్తలు ఎప్పుడూ వైరల్ అవుతూనే ఉంటాయి. మరీ ముఖ్యంగా శింబు విషయంలో నిశ్చితార్థం వరకు వెళ్లి పెళ్లి ఆగిపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఇందుకు ఉదాహరణగా హీరోయిన్ హన్సికతో శింబు పెళ్లి వ్యవహారం. అలాగే ఇంకో ఇద్దరు ముగ్గురు హీరోయిన్ల పేర్లు కూడా శింబు విషయంలో ఆ మధ్య బాగా వినిపించాయి. varalakshmi విషయానికి వస్తే హీరో విశాల్తో ఆమె పెళ్లి కూడా దాదాపు పీటల వరకు వెళ్లి ఆగిపోయింది. ఇప్పుడు కొత్తగా శింబు అంటూ ప్రచారాలు మొదలయ్యాయి. అయితే ఇద్దరు వెంటనే స్పందించి ఆదిలోనే ఈ వార్తలకు బ్రేక్ వేశారు.